హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసారు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే మన వీడియోస్ అయితే చూసేయచ్చు అనమాట. ఇది వచ్చేసి టూ డేస్ బ్యాక్ వ్లాగ్ అనమాట. చాలా అంటే టూ డేస్ అయింది, చాలా రోజులు అయింది వ్లాగ్ షూట్ చేసి. ఆల్రెడీ రీసెంట్గా చేసిన ఉన్నామనేసి దీనైతే ఎడిట్ చేయలేదు. ఇంకా అలాగే చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఈరోజు సాటర్డే కదా, నేను పూజ అయితే ఈరోజు చేయలేదన్నమాట. ఈ వీకు నాలుగో వారము, అదే మనం ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాం కదా, అవ్వలేదన్నమాట ఈ వీక్. అందుకనేసి వీడియో అయితే మండే రోజు రాదు. ఇంకా నేను డైలీ పాలు తీసుకొని తోడేస్తున్నాను కదా, ప్యాకెట్ పాలు అయినా సరే బాగానే ఉంటుంది టేస్ట్. ప్యాకెట్ పెరుగు కంటే కొంచెం బెటరే అని చెప్పొచ్చు. క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. మళ్ళీ మనం వేసుకుంటాం కాబట్టి కొంచెం స్వీట్నెస్ ఉంటుంది. పెరుగు ప్యాకెట్ ఏమో కొంచెం పుల్లగా ఉంటుంది. ఇంకా అలాగే మొన్న పూరి కూడా చేసేసాను పిల్లలకి కావాలంటే. ఇక్కడైతే పూరి చేశానండి మొన్న, ఇంకా అదే మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను మీకు చూపించాను. ఇది కిచెన్, అది కౌంటర్ కాదు, ఆల్రెడీ అది పూరి చేసేది అనమాట. గ్రానైట్ది అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చాను. లాస్ట్ టైం మీకు టూ టైమ్స్ చెప్పాను. ఇదైతే ఈజీగా ఉంటుంది, కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చేసుకుంటే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. చపాతీ చేయడానికి కూడా కొంచెం పెద్ద సైజులో. నా దగ్గర ఆల్రెడీ చపాతీ కోలా ఉంది, పీట ఉంది, కాకపోతే అది కొంచెం అక్కడ పెడితే అటు ఇటు జరుగుతూ ఉందన్నమాట. ఇదైతే అలాగే అతుక్కుపోయింది స్టిఫ్గా. ఇంకా ఈరోజు సాటర్డే, సెకండ్ సాటర్డే వచ్చింది కదా, సాటర్డే సండే పిల్లలకైతే హాలిడే ఉంది. వ్లాగ్స్ అయితే కొంచెం షూట్ చేయడానికి అవ్వదన్నమాట, కానీ పెట్టడానికి ట్రై చేస్తాను. పిల్లలకి హాలిడే ఉంటే లేవడం లేటుగా అవుతుంది, అన్ని టిఫిన్స్, లంచ్, డిన్నర్ అన్నీ లేట్ అయిపోతాయి. ఇంకా ఆటోమేటిక్గా మనం కూడా లేటుగా లెగుస్తాం కాబట్టి పని అయితే తొందరగా అవ్వదు. వీడియో చే పిల్లలందరూ ఉంటారు కాబట్టి మార్నింగ్ అయితే ఇంక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు కావాల్సిన వర్క్, వంట అది వాళ్ళకి ముందే చేసి పెట్టేసి తర్వాత వీడియోస్ ఎడిట్ చేయడానికి అవుతుంది. పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం ఇంక వాళ్ళు టీవీ సౌండ్ అని లేదంటే వీడియో షూట్ చేసుకోవడానికి ఉండదు. ఫోన్ చూస్తూ ఉంటారు కదా, ఫోన్లు తీసుకొని. ఇంక ఉన్న వాళ్ళు ఒక్కరోజు ఇంట్లో ఉంటే సండే నా నార్మల్ హాలిడే వస్తే మాత్రము కొంచెం మొబైల్ చూస్తారు ఆ రోజు. ఈరోజు సాటర్డే సండే వచ్చింది కాబట్టి ఇంకా ఎక్కువ ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. ముందు రోజే ఫ్రైడే రోజు నైటే హాలిడేస్ వస్తున్నాయంటేనే హోంవర్క్ మొత్తం కంప్లీట్ చేసుకొని కూర్చుంటారనమాట. వాళ్ళ ప్లానింగ్లో వాళ్ళు ఉంటారు. మంచి Saturday Sunday two days enjoy చేయొచ్చని. ఇక్కడ వచ్చేసి కొంచెం చికెన్ కర్రీ ఏమో గ్రేవీలా చేశాను, కొంచెమేమో ఫ్రై చేశాను అనమాట. అంటే ఎప్పుడు నేను ఈ మధ్య కొంచెం వాటర్ అది యాడ్ చేయకుండా చేశాను. చాలామంది వాటర్ యాడ్ చేయకుండా ఎలా చేస్తారు అని, అంటే నైట్ వరకు ఉండాలంటే వాటర్ వేస్తే అంత ఇష్టంగా తినరు మా ఇంట్లో. అందుకనేసి నేను కొంచెం వాటర్ వేయకుండా చేస్తాను. దాంట్లోకి చారు కానీ మళ్ళీ టమాటా చారు లేదంటే పచ్చి పులుసు అలా చేస్తూ ఉంటానన్నమాట. ఎంతమందికి అలవాటు ఉంది చికెన్ కర్రీ చేసి ఫ్రై చేసి పచ్చి పులుసు టమాటా చారు అలా తినడం? మా వాళ్ళకి బాగా ఇష్టము. ఎప్పుడైనా ఇంకా వీడియో పర్పస్ చేసినప్పుడు వేరే వెరైటీ చేస్తాను. ఇది కొంచెం పూరీలో కన్నా గ్రీన్గా అంటే గ్రేవీగా చేశాను అనమాట. సారీ, గ్రీన్గా కాదు, నార్మల్దేమో ఫ్రై చేశాను. ఈరోజు కొంచెం సింపుల్గానే ఉంటుంది వ్లాగు, పెద్ద లెంతీగా ఏమి ఉండదు. ఇక్కడ బట్టలు తీయడము, ఆరేయడము, మళ్ళీ అవన్నీ తీయడము, మడత పెట్టుకోవడం, పిల్లల యూనిఫామ్స్ ఉంటాయి కదా, ఇంకా బట్టలు కూడా ఎక్కువగానే అవుతూ ఉంటాయి అన్నమాట. నేను మళ్ళీ స్కూల్ ఓపెన్ అయ్యే టైంకి అన్ని యూనిఫామ్స్, షూస్ ఈ టూ డేస్లో అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఇంత అంటే టూ డేస్ కొంచెం వర్షాలు అవి పడుతున్నాయి కదా, షూ క్లీన్ చేయాలంటే కొంచెం అంత తొందరగా ఎండట్లేదు, పచ్చిగానే ఉంటున్నాయి. పాప మా దీవెన్ బాబు లాస్ట్ వీక్ సాటర్డే రోజు వాష్ చేసి పెట్టేశాను నైట్. సండే మొత్తం అంతా ఫ్యాన్ కింద పెట్టినా సరే అవ్వలేదన్నమాట. అవి ఎండ ఉంటే లేదంటే పైన డాబా ఉంటే, మాకు డాబా ఎక్కాలంటే నాలుగు ఫ్లోర్లు ఎక్కాలి, అందుకనేసి అంత సాహసం అయితే చెయ్యము. సాటర్డే వాడు రాగానే షూ అన్నీ క్లీన్ చేసేసుకొని ఫ్యాన్ కింద పెట్టేశాను. అయినా సరే కొంచెం ఆర్లే సాక్స్ వేసుకొని వేసేసుకున్నాడు. ఇంకా అవి వేసుకుంటే అవి అడంతట అవే అయిపోయాయి. ఈరోజు టూ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, ఇప్పుడైతే క్లీన్ చేయాలన్నమాట. ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు, మొన్నటి వ్లాగ్ ఉంటేనే దానికి ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. కొంచెం పిల్లలకు సంబంధించినవన్నీ రెడీగా పెట్టేసుకుంటాను. మండే రోజు కల్లా అయిపోతుంది. మండే కూడా నా బర్త్డే ఉందన్నమాట. ఆ రోజు ఇంట్లో ఉంటారో ఉండరో తెలీదు. మేబీ ఒకవేళ షూటింగ్ వచ్చేలా ఉంది, అది లేకపోతేనేమో సెలబ్రేషన్ చేసుకుంటాము, లేదంటే సెలబ్రేషన్ అంటే పెద్దగా ఏముండదు. మా వరకే ఒక చిన్న కేకు, ఆ చికెన్ మటన్ తీసుకొచ్చుకొని వండుకొని తినడం అంతే. నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు బర్త్డేస్, ఈ రెడీ అవ్వడం. మెయిన్ ఏంటంటే నాకు బయటికి వెళ్ళ, ఇంట్లో ఉండమంటే ఉంటాను కానీ ఎన్ని రోజులైనా బయటికి రాకుండా ఉంటాను కానీ బయటికి వెళ్ళాలంటేనే నాకు బద్ధకం అనమాట. రెడీ అవ్వడం అంటే ఇంకా బద్ధకం. పని అయితే చేస్తాను కానీ ఈ రెడీ అవ్వడము, బయట ఇట్లా బయటికి వెళ్ళడం, ఫంక్షన్లకి వాటికి తిరగడము ఇట్లా అస్సలు నాకు ఇంట్రెస్ట్ ఉండదు. మెయిన్ ఇష్టం కాదు కానీ ఇంట్రెస్ట్ ఉండదు. ఇంట్లో పని చేసినామా, పిల్లలు స్కూల్కి వెళ్ళారా, మంచిగా అన్నీ అయిపోయాయి, మన వర్క్ అయిపోయిందా, రెగ్యులర్ వర్క్, కాసేపు ఏమన్నా టైం ఉంటే రెస్ట్ తీసుకున్నామా, అదే సరిపోతుంది. నాకు ఇంట్లో ఇంట్లో ఉన్న ఏం బోరు కొట్టదు. నాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా నాకు బయటకు ఎక్కువ తిరగడం అట్లా ఇష్టం ఉండేది కాదు ఎందుకో. ఇంట్లోనే అలాగే అలవా అంటే సారీ అలాగే అలవాటు అయిపోయి ఉంటుంది. అంటే కొంతమందికి అది అలా ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఇలా ఇంట్రెస్ట్ ఉంటుంది. నేనైతే మ్యాక్సిమం నాకు ఇట్లా సింపుల్గా ఉండడము, ఇంట్లోనే ఉండడము అవి ఇంకా బద్ధకం అనుకోండి, దానివల్ల కావచ్చు, వేరేది ఏదైనా కావచ్చు, అన్నిటికీ.
ఇక్కడ వచ్చి చికెన్ కూడా చేసేసాను, మొన్న చేశాను. ఇంకా సాటర్డే రోజు మండే రోజు అయితే నాన్ వెజ్ ఏమీ వండము. నా బర్త్డే మండే వచ్చింది, ఇంకా ఆ రోజు కూడా వెజ్ అనమాట, ఎవరు తినరు. సునీత వదిన వాళ్ళు, యోధ వాళ్ళు వాళ్ళు ఎవరు తినరు, మేము కూడా మా ఇంట్లో ఎవరము తినము. ఇంకా మా వారి బర్త్డే ఎప్పుడు వచ్చిందో చూడలేదు, ఏ వీక్ వచ్చిందని వారము. మొత్తానికైతే కర్రీ కూడా అయిపోయింది. నేను ఆల్రెడీ ఈ రెసిపీ చూపించేశాను కదా మీకు చాలాసార్లు, చికెన్ కర్రీ నార్మల్గా చేయడం అనేసి నేను వీడియో అయితే షూట్ చేయలేదు. అంటే ఎప్పుడు ఒకేలా ఉండే కర్రీని అయితే మ్యాక్సిమం చూపించాను నేను, జస్ట్ ఆ రోజు వ్లాగ్లో అలా చేశాను అని చూపిస్తున్నాను అంతే. ఈవినింగ్ టైము, నైట్ అనమాట ఇది. టైం ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది అప్పటికి. కర్రీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగు. మిక్సీకి ఇది హ్యాండిల్ ఊడిపోయింది, దాన్ని పెట్టిద్దామంటే అస్సలు గుర్తుండట్లేదు. మిక్సీ తీసుకుందామని చూస్తున్నా. ఇప్పుడు అమెజాన్లో నడుస్తున్నాయి కదా, అమెజాన్ గోట్ సేల్ అని, అందులో చూస్తున్నాము. ప్రెస్టేజ్ అయితే బాగుంటుందని. ఇప్పుడు మా దగ్గర ఉంది కూడా, మా అత్త ఎప్పుడో తీసుకున్నారు. నా మ్యారేజ్ అయ్యి ఫోర్టీన్ ఇయర్స్, అంతకు ముందే ఒక ఫోర్ ఇయర్స్ అయి ఉంటుంది, దాదాపుగా ఒక ఎయిటీన్ ఇయర్స్ అయి ఉంటుంది ఈజీగా, సిక్స్టీన్ అయినా అయి ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు వచ్చిందనమాట. అప్పుడు అత్తయ్య వాడారు, ఇప్పుడు నేను వాడుతున్న ఫోర్టీన్ ఇయర్స్ నుండి. అప్పుడప్పుడు మిక్సీ జార్లు ఇట్లా ఏదైనా కింద బేస్ అది పోవడము, లేదంటే మిక్సీకి ఏదైనా వైరింగ్ పోవడం ఇలాగే జరిగింది. కానీ చాలా వరకు మంచిగానే నడిచిందనమాట. మళ్ళీ అందులోనే తీసుకుందామని చూస్తున్నాను. జ్యూసర్స్ అయితే ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి కాబట్టి అవి లేకపోయినా సింపుల్గా ఒక చిన్న ఒక టూ త్రీ జార్స్ వచ్చేసి చట్నీకి ఒకటి పిండికి ఒకటి వస్తే సరిపోతుంది నాకు, పెద్దగా అవసరం లేదు. అవి పెట్టడానికి కూడా ప్లేస్, జ్యూస్ జార్ అని ఇస్తారు కానీ దాంట్లో దానివల్ల ఏం యూజ్ ఉండదు, వేస్ట్ అది. అది ప్లేస్ వేస్ట్, అది వేస్ట్. కానీ ఒక టూ జార్స్ వచ్చి బాడీ కూడా కొంచెం సింపుల్గా ఉంటే బాగుంటుంది. అదే చూస్తున్నాము, వీలుంటే తీసుకుందామని. మా దీవెన్ బాబు ఏమో అలెక్సా అంటున్నాడు, అలెక్సా కావాలంట. ఏదవుతుందో చూడాలి ఇంకా రెండిట్లో. మిక్సీ అయితే ప్రస్తుతానికి బాగా నడుస్తుంది, నాకు నడుస్తుంది కదా, మళ్ళీ అది తీసుకుంటే ఇది ఎక్కడ పెట్టాలి, నడుస్తుంది మళ్ళీ దానికి ఎందుకు డబ్బులు వేస్ట్ అనవసరంగానే అనిపిస్తుంది అనమాట. మిక్సీనే జారే బాగా చేయించుకుంటే అయిపోతుంది కదా అని అనుకుంటున్నాను. ఫైనల్గా ఈ ఫోర్ డేస్ టూ డేస్ ఉంది కదా, ఇంకా టూ డేస్లో ఉంది ఆఫర్స్ అనేవి, చూడాలి. చట్నీ కూడా తాలింపు అయితే వేసాను. కాకపోతే మిక్సీ గిన్నె బాగా మంచిగా వస్తుంది అనమాట. మిక్సీ కూడా చాలా ఫాస్ట్గా కొంచెం సౌండ్ తక్కువగానే వస్తుంది. మిక్సీ గిన్నెలు రెండు కూడాను చాలా బాగా షార్ప్గా ఉంటాయి అన్నమాట బ్లేడ్లు. నేను అప్పుడప్పుడు రాళ్ళుప్పు వేసి మిక్సీ పడుతూ ఉంటాను వీటిల్లో, అప్పుడు బ్లేడ్లు షార్ప్గా అవుతాయి. ఒకవేళ మిక్సీ మెదగట్లేదు అనుకున్నప్పుడు చాలామంది బ్లేడ్లు చేంజ్ చేస్తారు. అలా కాకుండా మొండిగా అయి అయిపోయినాయి అనుకున్నప్పుడు రాళ్ళుప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకొని మనం దాంట్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకుంటే బ్లేడ్లు అనేవి షార్ప్ అవుతాయి అన్నమాట. అందులో మనకి ఉప్పు కూడా రాళ్ళుప్పు వాడుకున్నట్టుగా ఉంటుంది కదా ఇంట్లోకి, కర్రీస్లోకి వాటిలోకి. పులుసు కూరలు అయితే రాళ్ళుప్పు వేసుకోవచ్చు, కానీ కర్రీస్లోకి మెత్తటి యూజ్ చేసుకోవచ్చు.
రెండు విధాలుగా యూజ్ అవుతుంది. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అలా అలా ఉంటే కనుక ట్రై చేయండి, వెంటనే తెలుస్తుంది మీకు డిఫరెన్స్ అనేది. ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం దోశ వేస్తున్నాను. నాన్ స్టిక్ మీద ఇది వేయొద్దు అని, స్టీల్ది పెట్టొద్దు అంటున్నారు కదా, అది దాంతోనైతేనే వస్తుంది. అది వుడెన్ స్పూన్ అయితే కొంచెం రావట్లేదు. ప్యాన్ కూడా త్రీ ఇయర్స్ అయిపోయింది. నాన్ స్టిక్ కదా, కొంచెం లైట్గా అతుక్కుపోతున్నట్టుగా ఉంటుంది. కాకపోతే నాకు దాంతో తీయడానికి ఈజీగా అనిపిస్తుంది అనమాట. దోశ కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా, కంఫర్ట్గా ఉంటుంది, ఏదైనా చేయి కూడా కాలకుండా అలాగా. అట్లా అని చూస్తున్నాను. అంటే తీసుకోవాలంటే చాలా ఉంటాయి ఇంట్లోకి వస్తువులు కానీ, దోశ ప్యాన్ కానీ, ఇంకొకటి రైస్కి కుక్కర్కి, అంటే రైస్ కుక్కర్ ఉంది కానీ ప్రెషర్ కుక్కర్ ఒకటే ఉంది. ప్రెషర్ కుక్కర్ ఒకటి, దోశ ప్యాన్ ఒకటి, ఇంక మా దీవెన్ బాబు అలెక్సా అంటున్నారు పిల్లలు, అదొకటి, మిక్సీ ఒకటి ఉంది. మొత్తం ఒక ఫైవ్ సిక్స్ ఐటమ్స్ ఉంటాయి. అది మనకి వాటర్ ప్యూరిఫైయర్ కూడా తీసుకుందాం అనుకున్నాము, కాకపోతే ఏదవుతుందో చూడాలి దీంట్లో అసలు ఏదవుద్దో అవ్వదో అని. తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేస్తాము. మీరు కూడా ఒకవేళ తక్కువ కాస్ట్లో తీసుకోవాలనుకుంటే ఇప్పుడు ఆఫర్స్ వస్తున్నాయి అమెజాన్లో చూడండి. టూ డేసే ట్వెల్త్ నుండి ఫోర్టీన్త్ వరకే ఉన్నాయన్నమాట. ఎవరైనా ఏదైనా కొనుక్కోవాలని వెయిట్ చేస్తే ఏసీ కానీ ఐఫోన్ కానీ ఇవన్నీ చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నాయి, లెవెన్ థౌజండ్ అలాగా. చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో బూందీ లడ్డు చేసాము మొన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో మనకి ఈజీగా పక్కా కొలతలతోటి అయితే చేసామన్నమాట. లడ్డూలు అయితే చుట్టాము. కొంచెం పావు కిలో పిండితోనే చేసాము, అన్ని లడ్డూలు అయ్యాయి. ఇంట్లో ఏదైనా ఒక చిన్న చిన్న అకేషన్స్ ఉంటే కనుక తప్పకుండా చేసుకోవచ్చు. అలాగే కారపు బూందీ కూడా చేసాము. ఆ రెసిపీ కూడా అదే ఛానల్లో సేమ్ వీడియోలో ఉంటుంది, చూడండి. మొత్తానికి అది ఈవినింగ్ టైం కదా ఇది. ఇలాగా వాడికి స్వీట్ బాగా నచ్చింది, పెడుతూ ఉంటే తింటూ ఉన్నాడు అనమాట మా మరిది వల్ల చిన్న బాబు. చాలామంది వీడియోస్లో చూసి మీకు ఎంతమంది పిల్లలు ఎంతమంది పిల్లలు ఒక్కొక్కసారి ఒక్కొక్కరు కనిపిస్తారు అని కామెంట్ చేస్తున్నారు. మాకిద్దరు, ఒక పాప ఒక బాబు, దీవెన దీవెను. మిగిలిన పి ఇద్దరు పిల్లలేమో మా మరిది వాళ్ళ బాబు అనమాట, కింద ఉంటారు వాళ్ళు, ఒకటే ఇల్లు. ఫస్ట్ వచ్చిన కృపనేమో అందరు తెలిసే ఉంటాడు మ్యాక్సిమం, పెద్ద బాబు, ఇతనేమో చిన్న బాబు అనమాట. వీడి మధ్య మెట్లు ఎక్కడం రావడం పైకి సొంతంగా నేర్చుకున్నాడు, ఒక్కడే వస్తున్నాడు.